సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఫసల్వాదిలోని శ్రీజ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో వ్యవస్థాపకులు డాక్టర్ మహేశ్వర సిద్ధాంతి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మహేశ్వర సిద్ధాంతి మాట్లాడుతూ సంగారెడ్డి మండలం ఫసల్వాదిలోని శ్రీజ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో సౌర విద్యాయాగం మహోత్సవాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. ఆగస్టు 15, 16, 17 తేదీలలో 3 రోజుల పాటు విద్యా గణపతి, అపరాజిత నవయాతన, శ్రీవిద్యా యాగం వంటి క్రతువులు జరుగుతాయన్నారు. శ్రీవిద్యా సాంప్రదాయంలో 12 రకాల విశేష అర్చనలు, 108 విశేష ప్రసాదాలు, లక్షల సూర్య నమస్కారాలతో ప్రపంచంలోనే తొలిసారిగా సూర్య మేరువు నిర్వహిస్తున్నామన్నామని అన్నారు. కావున భక్తులు ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సౌర విద్యా యాగ మహోత్సవం తిలకించాలని సిద్ధాంతి కోరారు. మీడియా సమావేశంలో విద్యాపీఠం సహాధ్యక్షులు ప్రశాంత్ కుమార్ మరియు భక్తులు పాల్గొన్నారు.
సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి మరొక అత్యద్భుతమైనటువంటి కార్యక్రమానికి వేదిక కాబోతుంది ఈ ఆగస్టు 15, 16, 17 తేదీలలో. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా ఆశ్రమం నందు ప్రతి సంవత్సరము ఒక మహావిద్యాయాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మహామేరు అనేటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి నిర్మాణం, యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభించినటువంటి విషయం అందరికీ తెలిసింది. సమ్యక్ శతం క్రతూన్ కృత్వా యద్ఫలం సమవాప్నుయాత్ చేయాలి. ఆ యాగములు ఆచరణ చేసినటువంటి ఫలితము శ్రీచక్రాన్ని దర్శించడం ద్వారా కలుగుతుంది. అందుకనే కలియుగంలోనే అతి గొప్పదైనటువంటి మహామేరు నిర్మాణాన్ని విద్యాపీఠం ప్రారంభం చేసింది. దాంతోపాటు ఆ దేవాలయానికి నాలుగు వైపులో నాలుగు ఉపాలయాలను నిర్మాణం చేస్తూ ఉంది పంచాయతన విధానం ప్రకారం. మన శంకర భగవత్పాదుల వారు అద్వైత సిద్ధాంతంలో పంచాయతన అర్చనాన్ని పేర్కొనడం జరిగింది. ఈశ్వరుణ్ణి మధ్యలో స్థాపించి నైరుతి వైపును గణపతి దేవాలయం, అదేవిధంగా వాయువ్యంలో వైపు అమ్మవారి దేవాలయము, ఈశాన్యంలో విష్ణుమూర్తిని, ఆగ్నేయంలో సూర్యుణ్ణి అర్చించేటువంటి క్రమాన్ని పంచాయతన విధానము అని అంటారు. అందువల్లనే ఇక్కడ నైరుతిలో విద్యాగణపతి దేవాలయాన్ని, వాయువ్యంలో అమ్మవారు జయాస్వరూపిణి అయినటువంటి అపరాజితా స్వరూపాన్ని, అదేవిధంగా విష్ణు సంబంధించినటువంటి ఈశాన్యంలో రాముణ్ణి, నవాయతన రాముణ్ణి, ఆగ్నేయంలో ద్వాదశాదిత్య దేవాలయం నిర్మాణం చేస్తుంది. గత 3 సంవత్సరాలుగా విద్యా గణపతి యాగాన్ని, అపరాజిత మహావిద్యాయాగాన్ని, నవాయతన రామ విద్యాయాగాన్ని అతి వైభవంగా వేల భక్త సంజనుల మధ్య ఆచరణ చేస్తుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. పౌర్ణేథ ఫలం యాంతి శ్రీ విద్యా యాగమాచరేత్. శ్రీ విద్యా సాంప్రదాయంలో యాగం ఆచరిస్తే వాజపేయ శతాని చ, వాజపేయ యాగములు 100 చేసినటువంటి ఫలితం, పౌండరీక యాగములు 1000 చేసినటువంటి ఫలితం, సోష్వమేధ ఫలం కృత్వా, ఒక అశ్వమేధ యాగం చేస్తే ఎంత ఫలితమో అంత ఫలితం కలుగుతుందని నారద సంహిత అనేటువంటి గ్రంథం చెబుతూ ఉంది. అందువల్ల శ్రీ విద్యా యాగాన్ని శ్రీ విద్యా సాంప్రదాయంలో నిర్వహణ చేస్తుంది మన విద్యాపీఠం. ఈ ప్రాంతంలోనే శ్రీ విద్యా ఆశ్రితమైనటువంటి పీఠము మన జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. నిరంతర ఉపాసన, కఠోర శ్రమ ద్వారా భగవత్తత్వాన్ని ఆరాధించేటువంటి ప్రక్రియ శ్రీ విద్యా ఆరాధన. అటువంటి గొప్పదైనటువంటి ద్వాదశాదిత్య దేవాలయ నిర్మాణంలో అంతర్భాగంగా యావత్ ప్రపంచంలోనే మొట్టమొదటి ద్వాదశాదిత్య దేవాలయాన్ని మన ఆశ్రమంలో మహామేరువుకు ఆగ్నేయ దిశ నందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. సూర్యుడి యొక్క దేవాలయం. సూర్యులు ఎంతమంది అని అంటే ద్వాదశాదిత్యన్నమోస్తుతే, 12 మంది సూర్యులు ఉన్నారు. ఆ 12 మంది వారి సపరివార సాంగావరణం సమేతంగా నిర్మిస్తున్నటువంటి ఏకైక దేవాలయం. ఒక సూర్యునికి పరివారం 7 మంది ఉంటారు. అట్లా 12 × 7 84 మంది దేవీ దేవతలతో ఉండేటువంటి దేవాలయము ఈ ద్వాదశాదిత్య దేవాలయం. అందున సూర్యునికి రథాకారం, రథము యందు సూర్యుని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. రథాకారంలో ఆ రథం కూడా ఏకచక్ర రథం, ఒకే చక్రం పైన ఉండేటువంటి రథ నిర్మాణాన్ని ఇక్కడ విద్యాపీఠం చేస్తూ ఉంది. ప్రప్రథమమైనటువంటి రథాకారంలో ఏకచక్ర రథారూఢుడైనటువంటి ద్వాదశాదిత్యులను మనం దర్శించుకునేటువంటి భాగ్యం అతి తొందరలో కలగబోతుంది. ఆ ద్వాదశాదిత్య దేవాలయ నిర్మాణం సంపూర్తిగా జరగాలని ఈ సంవత్సరం, అదేవిధంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రజలందరూ బాధింపబడేటువంటి ఆరోగ్య సమస్యల ద్వారా, ఆరోగ్య సమస్యలకు ప్రధానము సూర్యుని యొక్క ఆరాధన చేస్తే మంచి ఓజస్సు, రేతస్సు, వ్యాధి నిరోధక శక్తి కలుగుతుంది. భాస్కరునికి నమస్కరిస్తే చాలు పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ఇటు దేవాలయ నిర్మాణంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా చక్కనైనటువంటి రోగములు లేనటువంటి శరీరం, రోగములు లేనటువంటి మానసిక స్థితి కలగాలని ఈ మహావిద్యాయాగాన్ని విద్యాపీఠం ఈ 15, 16, 17 ఈ 3 తేదీలలో సవైదికంగా ఆశ్రమం నందు ఆచరణ చేస్తూ చూస్తూ ఉన్నారు మీరంతా. దాన్ని సూర్యమేరు అని అంటారు. సూర్యుడిని ఏ విధంగా ఆరాధించాలంటే ఉపాసనా క్రమంలో యంత్రము రూపములో ఆరాధించాలి. సూర్య యంత్రం వేసి అరుణము చేత సౌరము చేత ఎవరైతే నమస్కారాలు చేస్తారో వాళ్లకు మహావ్యాధులన్నీ కూడా నశింపబడతాయి. ప్రప్రథమమైనటువంటి సూర్య యంత్రం. యంత్రము అనంటే మనకు 2x2 పొడవు ఇంటూ వెడల్పు ద్విమితీయంగా ఉండేటువంటి నిర్మాణాన్ని భూప్రస్తరము అని అంటారు. యంత్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి భూప్రస్తారము, రెండవది మేరు ప్రస్థారం. పొడవు ఇంటూ వెడల్పు 2 డైమెన్షనల్గా ఉండేదాన్ని భూప్రస్తారం అని అంటారు. త్రిమితీయమైనటువంటి నిర్మాణాన్ని మేరుప్రస్థము అని అంటారు. దీనికి పొడవు ఇంటూ వెడల్పు ఇంటూ ఎత్తు ఇట్లా ఉంటుంది యంత్రం. దీన్ని మేరువు అని అంటారు. మొట్టమొదటిది మనం చూస్తున్నటువంటిది యావత్ ప్రపంచములో అతి పెద్దదైనటువంటి సూర్య మేరువును శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం నిర్మాణం చేసి ఉన్నది. 9.9 అడుగుల ఎత్తు కలిగినటువంటి మహామేరు. ఇది 12 ఆవరణాలుగా ఉంటుంది మొత్తం. మీరు చూస్తే పైన వృత్తం కనపడుతుంది, దాని తర్వాత త్రికోణం, దాని తర్వాత వృత్తం, దాని తర్వాత షట్కోణం, దాని తర్వాత 2 వృత్తాలు, దాని తర్వాత అష్టకోణం, దాని తర్వాత వృత్తం, దాని తర్వాత ద్వాదశ కోణం, భూపురత్రయం. ఇది మొత్తం కలిపితే 12 ఆవరణాలుగా ఈ యంత్రం ఉంటుంది. ఇందులో 121 దేవతల యొక్క శక్తి అంతా కూడా ఆపాదించడమై ఉంటుంది. ఇది ప్రప్రథమమైనటువంటి సూర్య మేరు యంత్రం. ఇప్పటి వరకు ఎక్కడ మనము చూడనటువంటి సూర్య మేరువుని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఈ యాగాంతర్గతంగా నిర్మాణం చేసి ఉన్నది. 15వ తేదీ రోజు ఉదయం 5:58 ఇక్కడ కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఇక్కడ గణపతి పూజ, తర్వాత గురు ప్రార్థన చేసి వరుణానయము అంటే దగ్గర తీర్థం ఉన్నది, మంజీరా తీర్థం ఉన్నది కాబట్టి మంజీరా నదికి వెళ్ళి అక్కడ వరుణ పూజ చేసి ఆ నీళ్లను, శుద్ధమైనటువంటి నీళ్లను తీసుకొని రావడం జరుగుతుంది. 8:45కు ఇక్కడ ఉదయం గణపతి పూజ, పుణ్యవాచన, విద్యుత్ వర్ణన, సకల దేవీ దేవతా స్థాపన, ఆ తర్వాత విశేషమైనటువంటి అర్చనలు జరుగుతాయి. శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా జరిగేటువంటి యాగాలలో ప్రధానమైనటువంటిది అర్చన. ఆ అర్చననే యాగము అని పిలుస్తారు. యాగానుక్రమణిక అని అంటారు, శ్రీ యాగానుక్రమణిక అని అంటారు అర్చన. అందులో మొట్టమొదటిది ద్వాదశ యంత్రోద్ధార మహాపూజ. ఈ యంత్రంలోకి సకల దేవీ దేవతల యొక్క శక్తినంతా కూడా ఆపాదన చేసి అర్చించేటువంటి పూజనము మొట్టమొదటి పూజన. ఈ పూజలను ఎవరు చూస్తారో వాళ్ళకు జీర్ణాశయకు సంబంధించినటువంటి వ్యాధులన్నీ కూడా పరిహరింపబడతాయి. ఇందులో 12 పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక రెండవది మన యజుర్వేదంలో ఉన్నటువంటి అరుణము అనేటువంటి మంత్రపాఠం. ఈ అరుణపాఠం ప్రకారంగా అరుణపాఠం ఎవరైతే చేస్తారో, ఎవరైతే ఆ మంత్రాలను వింటారో, ఎవరైతే సూర్యునికి నమస్కారాలు చేస్తారో, ఈ యంత్రానికి ప్రదక్షిణం చేస్తారో వాళ్ళు దశాశ్వమేధం, 10 అశ్వమేధ యాగముల ఫలితం పొందుతారు. అంత గొప్పనైనటువంటిది ఈ మహార్చన. ఇట్లా 12 అర్చనలు. అందులో మొదటి రోజు జరిగే రెండవ అర్చన అరుణార్చన అని పేరు. ఇది మధ్యాహ్నం 2 గంటలకు జరుగుతుంది ఆశ్రమంలో. ప్రతి అర్చన తర్వాత తీర్థ వితరణ. వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ అమృత పాత్ర అని అంటారు. శ్రీ విద్యా సాంప్రదాయంలో పాత్రార్చనలు చేస్తారు. ఒక్కొక్క దాంట్లలో అమృతీకృతమైనటువంటి శక్తిని ఆవాహన చేసి ఆ తీర్థాన్ని వచ్చినటువంటి భక్తజనులకందరికీ కూడా అందజేస్తారు. దాన్ని శ్రీపాత్ర అని అంటారు. ఆ శ్రీపాత్ర తీర్థాన్ని ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరుగుతుంది. అదేవిధంగా విశేషమైనటువంటి ప్రసాదాలను 108 ప్రసాదాలను సిద్ధం చేస్తారు. ఆ 108 ప్రసాదాలను కూడా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఇది యాగ క్రమణిక. ఇక రెండవ అర్చన అరుణార్చన. ఈ అరుణార్చన ఎవరైతే చూస్తారో వాళ్ళకు దీర్ఘ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా ఉపశమింపబడతాయి. తర్వాత అరోగత్వం కలుగుతుంది. అంటే రోగములు రానటువంటి దేహము ప్రాప్తవుతుంది. ఆ రోజు జరిగేటువంటి మూడవ అర్చన సాయంకాలం 7:02 ప్రారంభమవుతుంది ఇక్కడ. అది సూర్య సహస్రనామ అర్చన. సూర్యుని యొక్క సహస్రనామాలు వశిష్ఠ ప్రోక్తమైనటువంటి, వశిష్ఠ మహర్షి చెప్పినటువంటి అటువంటి సహస్రనామాల చేత అర్చించడం జరుగుతుంది. ఇది మూత్ర సంబంధించినటువంటి వ్యాధులు, మూత్రపిండాలకు సంబంధించినటువంటి వ్యాధులకు దివ్య ఔషధం వలె పనిచేస్తుంది ఆ మహాతీర్థం. ఇట్లా మొదటి రోజు 3 అర్చనలతో ఉదయం 5:58 నుండి రాత్రి 12 గంటల వరకు నిశిహారతి వరకు ఈ మహార్చనలు జరుగుతూ ఉంటాయి. ఇక 16వ తేదీ రోజు కూడా ఉదయం 6:30 సూర్య నమస్కారాల చేత కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. సూర్య నమస్కారాలు చేస్తే ఈ తృచ విధానంలో నమస్కారాలను, అర్ఘ్యాలను, పూజను చేసేటువంటి అర్చన. ఈ అర్చన ద్వారా శ్వాసకోశ సంబంధించినటువంటి వ్యాధులన్నీ, ఊపిరితిత్తులలో ఉన్నటువంటి కల్మషమంతా కూడా ఈ తీర్థ ప్రాశనము ద్వారా వెళ్ళిపోతుంది. ఇక సౌర అష్టాక్షరి మహామంత్రార్చన, ఇది కూడా సూర్యో ఉపనిషత్తునందు చెప్పడం జరిగింది. సూర్యుని యొక్క మూలమంత్రము 8 అక్షరాల చేత ఉంటుంది. ఆ మూలమంత్ర అనుష్ఠానము చాలా విశేషమైనటువంటి అర్చన. ఈ అర్చన వంధత్వ దోషం అంటే సంతానం కాకపోయేటువంటి దోషములు, స్త్రీ పురుషులకు ఉన్నటువంటి దోషములన్నీ కూడా నివారింపబడతాయి ఈ మహా తీర్థ సేవనం ద్వారా. ఇక చిట్ట చివరగా జరిగేటువంటిది ద్వాదశావరణ మహాపూజ. ఈ 12 ఆవరణలో ఉన్నటువంటి దేవీ దేవతలను అర్చించేటువంటి మహాపూజ. ఇది 17వ తేదీ రోజు రాత్రి 7:02 నుండి ప్రారంభమవుతుంది ఈ మహార్చన. ఈ 12 అర్చనలకు రాని ఎడల ఎవరన్నా కూడా ఈ అర్చనలో తీర్థం తీసుకుంటే సూర్యుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది అని చెప్పినటువంటి మహార్చన. అంత గొప్పనైనటువంటి ఈ 12 అర్చనలతో పాటు మూలమంత్ర యాగాలను సవిధిగా ఆచరణ చేస్తుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. ఈ శ్రీ విద్యా యాగాలలో ఆ తీర్థప్రాశనము అతి గొప్పనైనటువంటి సాక్షాత్ అమృతముతో సమానమైనటువంటి పాత్ర యొక్క తీర్థాన్ని మనం తీసుకునేటువంటి అవకాశం ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ఎంతమంది వచ్చినా కూడా అంతమందికి అర్చించినటువంటి వాళ్ళు వెళ్ళి తీర్థం ఇవ్వడం జరుగుతూ ఉంది. అరుదైనటువంటి ఈ మహాయాగం ఈ 3 రోజుల పర్యంతం ఆశ్రమంలో నిర్వహణ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకుని ఉన్నాం. వచ్చినటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కాకుండా, వర్షానికి ఇబ్బంది కాకుండా వచ్చినటువంటి వాళ్ళకు ఇక్కడ ఆశ్రమ సాంప్రదాయంలో ప్రతిరోజు కూడా నిరతాన్నదానం ఉంటుంది. ఉదయం నుండి రాత్రి పర్యంతం భోజనం ఉంటుంది. అధిక సంఖ్యలో ప్రజలందరూ విచ్చేసి ఈ మహోత్సవాన్ని పూర్తిగా చూసి ఈ 12 తీర్థాలను సేవించి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులై తరించాలని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ద్వారా ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ జై గురుదత్త, జై జై గురుదత్త.
జై గురుదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్యాత్మిక ధార్మిక సామాజిక సేవా సంస్థ ఒక మహోన్నతమైన దేవాలయ నిర్మాణాన్ని నిర్వహిస్తూ శ్రీ కైలాస ప్రస్తార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయాన్ని పంచాయతన విధానంలో నిర్వహిస్తూ నాలుగు వైపులా నాలుగు ఉపాలయాలుగా నిర్మిస్తున్న ఈ దేవాలయంలో గత 3 సంవత్సరాలుగా 3 విశేషమైన శ్రీ విద్యా యాగాలను పూర్తి చేసి ఈ సంవత్సరానికి గాను ఆగ్నేయంలో నిర్మిస్తున్న సూర్య దేవాలయానికి సంబంధించిన సూర్య విద్యా యాగాన్ని, సౌర విద్యా యాగాన్ని నిర్వహిస్తుంది. ఈ 15, 16, 17 3 రోజుల్లో ఈ విశిష్టమైన యాగాన్ని నిర్వహించబడుతుంది.
ఈ యాగంలో మొదటి రోజు మూడు అర్చనలు, రెండవ రోజు 4 అర్చనలు, మూడవ రోజు చివరి రోజున 5 అర్చనలు. మొత్తం ఈ 12 అర్చనల యొక్క తీర్థాన్ని తీసుకున్న ప్రతి వ్యక్తికి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని సమకూర్చడం జరుగుతుంది. అంటే సూర్యుడు ఆరోగ్య ప్రదాత, ఆరోగ్యాన్ని ఇవ్వడానికి గాను లోక కళ్యాణం కొరకు విద్యాపీఠాన్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. కాబట్టి ఈ 3 రోజులు సెలవు దినాలు ఉన్నందున ప్రజలందరికీ మరియు భక్తులందరికీ కూడా విన్నపము, ఈ 3 రోజులు ఈ యాగంలో పాల్గొని ఆయా అర్చనల్లో ఇచ్చే అమృతతుల్యమైన తీర్థాన్ని ప్రాశన చేసి, అంటే తీసుకొని మన యొక్క ఆరోగ్యాన్ని దృఢపరచుకొని పరిపూర్ణమైన ఆరోగ్యవంతులుగా ప్రతి ఒక్కరూ ఉండాలనే ఒక సంకల్పంతో నిర్వహిస్తున్న ఈ యాగానికి సహకరించి అందరూ కూడా ఈ యాగంలో పాల్గొనాలని విద్యాపీఠ పక్షాన అందరికీ ఆహ్వానం పలుకుతుంది విద్యాపీఠం. జై గురుదత్త, జై జై గురుదత్త.